రోహిణి జీవితం ఒక్కసారిగా ఊహించిన మలుపు తిరిగింది. అది కూడా ఎలా అంటే, కోమాలో ఉన్నాడు అనుకున్న వర్ధన్ కోమాలోంచి బయటకు వచ్చి డైరెక్ట్గా అంటే సరాసరి ప్రభావతికి కాల్ చేసి నేను మలేషియా నుంచి కాల్ చేస్తున్నాను అని చెప్పగానే ప్రభావతి రోహిణి వాళ్ళ నానేమో అనుకొని అన్నయ్య గారు అది ఇది అని ఎక్కడలేని ప్రేమను కురిపించేస్తూ, రోహిణికి మీరంటే ఎంత ప్రేమో, నేను బాగా చూసుకుంటున్నాను, పుట్టినిల్లు మండపేటలో ఉంటే ఏమి మలేషియాలో ఉంటే ఏమి అన్నట్టు, అలాగే పెళ్ళైన వెంటనే మీ ఆశీర్వాదం కోసం మనోజ్ని తీసుకొని వెళ్ళమని చెప్పాను, తనకు అస్సలు తీరికే ఉండడం లేదన్నట్టు మాట్లాడుతూ ఉంటుంది. ఇక వర్ధనేమో నేను చెప్పేది కాస్త వినండి, నేను రోహిణి వాళ్ళ నాన్నని కాదు వాళ్ళ మామయ్యని, వాళ్ళ నాన్నకి ఏం హెల్త్ బాగాలేదు అన్నట్టు చెప్తాడు. జస్ట్ ఈ విషయం మీరు రోహిణికి చెప్తే చాలు అని చెప్పడంతో సరేనండి చెప్తానని అయితే అనుకుంటూ మనసులో ఎంత హ్యాపీగా ఫీల్ అవుతుందో, మా కోసం ఆయనకు బాగలేకుండా వచ్చిందేమో, ఇక తనకు ఉన్న బిజినెస్లన్నీ మా మనోజ్ చూసుకోవచ్చు, ఏం చక్కగా నేను మలేషియా వెళ్ళిపోవచ్చు, నన్ను ఫ్లైట్లో తీసుకెళ్తాడేమో నా కొడుకు అని అయితే అనుకుంటూ ఉంటే వర్ధన్ మాత్రం రోహిణి గురించి ఆలోచిస్తూ ఉంటాడు. నన్ను ఎంతలా అవమానించావే నువ్వు, నీ జీవితం మీద మరో దెబ్బ కొట్టబోతున్నానంటూ ఆలోచించుకుంటూ ఉంటాడు. ఇక ఈ ప్రభావతి దేవుడి దగ్గరికి వెళ్ళి ఎన్నెన్నో మొక్కులు మొక్కేస్తుంది. నేను అనుకున్నవన్నీ జరిగిపోవాలి స్వామి, అలా జరిగితే మా ఆయనకు గుండు కొట్టించేసి నేను 3 కత్తెరలు ఇస్తాను అంటూ కోరికల మీద కోరికలు, కోరికల మీద కోరికలు కోరుకుంటూ దేవుడిని కూడా ఇబ్బంది పెట్టేస్తుంది. అంతటితో ఆగుతుందా అంటే లేదు. రోహిణికి కాల్ చేసి మన దశ జాతకం అంతా మారిపోయింది, అదృష్టం కుళాయిలోంచి నీళ్ళు వచ్చినట్టు వస్తూనే ఉన్నాయని అయితే చెప్తూ రోహిణికి కాల్ చేస్తుంది. ఎందుకు అత్తయ్య గారు అంత ఆనందంగా ఉన్నారు, ఏదేదో మాట్లాడుతున్నారు, ఏమైంది మీకు, ఒంట్లో బాగానే ఉందా అని అడిగితే నాకు చాలా బాగానే ఉంది, మీ మామయ్య ఫోన్ చేశాడు మలేషియా నుంచి, మీ నాన్నకి ఆరోగ్యం బాగలేదంట, అందుకే మీ ఇద్దరు వెళ్ళి మలేషియాలో బిజినెస్లో గట్రా చూసుకోండి అనేది చెప్తూ ఉంటే మలేషియా నుంచి ఫోన్ రావడం ఏంటి, అదేదో ఫేక్ కాల్ అయి ఉంటుందిలే అంటే కాదమ్మా నిజమైన కాలే, ఏదో ప్రైవేట్ నెంబర్ అంటూ వచ్చింది అని చెప్పగానే రోహిణికి టెన్షన్ మొదలవుతుంది. ఎవరో కావాలని నా గురించి తెలిసిన వాళ్ళే ఇలా కాల్ చేస్తుంటారు, ఎవరై ఉంటారా అని ఇక టెన్షన్ పట్టుకుంది. మరి ఏం చేస్తుందో రోహిణి అనేది.